తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So రేపటికి సంబంధించి ఏదైతే పెన్షన్లకు సంబంధించిన రేపు కొన్ని జిల్లాల వరకు మనకైతే పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయిపోతున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ అనేది రావడం అయితే జరిగింది. సో దాదాపుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 26 జిల్లాల వరకు, 25 నుంచి 26 జిల్లాల వరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు, ఈ ఏ నెల అనగా పోయిన నెల మరియు ఈ నెల సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు మనకైతే పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేది చెప్పడం అయితే జరిగింది. సో అవి ఏ జిల్లాలు అనేది తెలుసుకోవడానికి ఈ వీడియోను అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులు, అంతేకాకుండా ఎవరెవరైతే మహిళలు ఏదైతే 18 సంవత్సరాలు నిండిన మహిళల గురించి కూడా ఇంతకుముందు వీడియోలలో కూడా మనకైతే మహిళా పథకం ఏదైతే మహాలక్ష్మి పథకం కొత్త స్కీమ్ అనేది ప్రారంభమవుతుంది అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో కూడా దాని గురించి అయితే మీకు పూర్తి వివరంగా ఏదైతే ఎప్పటి నుంచి అయితే మనకు అమల్లోకి వస్తుంది అనేది పూర్తి వివరంగానైతే మీకైతే తెలియజేస్తాను. సో అంతేకాకుండా ఇంకా ఎవరెవరైతే కొత్త పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఇంకా ఎవరెవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకునే వారు ఉన్నారో వారికి కూడా ఎప్పటి నుంచి అయితే ఈ తేదీ అనేది విడుదల మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడనేది విడుదల చేస్తారు, సో వారికైతే ఎప్పటి నుంచి పెన్షన్ డబ్బులు అనేవి వారికైతే వస్తాయి, దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే మీకైతే అర్థమయ్యే విధంగానైతే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా మన ఛానల్ని ఎవరెవరైతే మొదటిసారిగానైతే చూస్తున్నారో వారైతే మన ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లోకి అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకునే వారు ఉన్నారో వారికైతే త్వరగానే అంటే వచ్చే నెల మొదటి వారం నుంచే అనేది మనకైతే తేదీ విడుదల చేస్తామన్నట్లు అప్లై చేసుకోవడానికి మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజేయడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఎవరెవరైతే ఈ పెన్షన్లు ఏవైతే లభిస్తున్నాయో, ఎవరెవరికైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేవి వస్తున్నాయో, ఏదైతే కొత్త పెన్షన్లు మనకు 2006 రూపాయలను 4006 రూపాయలు వేస్తూ మరియు 3006 రూపాయలను 6006 రూపాయలు ఈ కొత్త పెన్షన్ల కింద అమర్చిన తర్వాత సో మనకైతే ఈ కొత్త పెన్షన్లు అనేవి పంపిణీ చేసుకుని రావడం అయితే జరిగింది. సో ఇంకా వారికైతే త్వరగానే డేట్ అనేది విడుదల చేస్తామని మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలకు ఏదైతే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళ ఖాతాలోనైతే మనకైతే ఎవరెవరైతే వారికి నెలకు 2500 చొప్పున అయితే వారి ఖాతాలో జమ చేస్తామన్నట్లు, దసరా కానుకగా ఈ పథకాన్ని అమల్లోకి తెస్తామన్నట్లు కూడా మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఈ డబ్బులు అనేవి వారి ఖాతాలో జమ కావాలంటే సో వారు ముఖ్యంగా వారికైతే బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా ఉండాలన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా మనకు రేపు పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా ఏదైతే ఖమ్మం, కొమురంభీం ఆసిఫాబాద్, జోగులాంబ గద్వాల్, కరీంనగర్ మరియు నిజామాబాద్ ఈ జిల్లాల్లో కాకుండా మిగతా అన్ని జిల్లాల మేరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి రేపైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఆ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది వాళ్ళ అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.